ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒకానొక ఊర్లో ఒక విక్రేత రాము ఉండేవాడు. వాడు అన్ని రకాల సామాన్లు అమ్మేవాడు. చెప్పులు, బట్టలు, గాజులు, పళ్ళు, గిన్నెలు బజారులో చవకగా కొని ఊళ్ళో ఇంటింటికి వెళ్ళి అమ్ముకునేవాడు. ఈ సామాన్లు మోయడానికి ఒక గాడిద ఉండేది. సామాన్లన్నీ మూటకట్టి గాడిద మీద వేసి బజారు నుంచి ఊళ్ళోకి, ఊళ్ళో నుంచి తిరిగి అతని ఇంటికి తిప్పేవాడు. రోజంతా బరువైన మూటలు మోసి ఆ గాడిద అలసిపోతూ ఉండేది. ఒకరోజు రాము బజారులో ఉప్పు కొన్నాడు. ఉప్పు మూటలు మామూలుగా కన్నా ఎక్కువ బరువుగా ఉన్నాయి. గాడిద పాపం బరువును మోసుకుంటూ రాము వెనకే నడిచింది. మిట్ట మధ్యాహ్నం అయ్యింది. ఎండ బాగా ముదిరిపోయింది. గాడిద అలసిపోయింది. కాళ్ళు లాగడం మొదలుపెట్టాయి. వీపు నొప్పి పుట్టేస్తోంది. దాహం వేస్తోంది. ఇంతలో కాలువ ఎదురయ్యింది. గాడిద గబగబా కాలువ వైపు వెళ్ళింది. అంత పెద్ద మూటతో వంగడం చాలా కష్టంగా ఉంది. వీలైనంత ముందరికి వంగి నీళ్లు తాగడానికి గాడిద ప్రయత్నం చేసింది. కాలువ గట్టు తడిగా ఉండడంతో జారిపోతుంది. అదుపు తప్పి గాడిద ఉప్పు మూటతో సహా నీళ్లలో పడిపోయింది. మునిగిపోతుందేమో అన్న భయంతో కాళ్ళు చేతులు కొట్టుకోవడం మొదలుపెట్టింది. కానీ అనుకోకుండా గాడిద తేలడం మొదలుపెట్టింది. వీపు మీద ఉన్న మూట తేలికైపోయింది. కాలువలోంచి గట్టు మీదకు ఎక్కి నీళ్లు దులుపుకుంది. మూట మాయం, బరువు లేదు. వీపుకి చాలా ఉపశమనం కలిగింది. ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్ళాక గాడిద ఈ అద్భుతం ఎలా జరిగింది అని ఆలోచించింది. దానికి నీళ్లలో ఉప్పు కరిగిపోతుందని తెలీదు. ఆ కాలువలో ఏదో మాయ జరిగింది అనుకుంది. ఇక పైన ఎప్పుడైనా మూట బరువుగా అనిపిస్తే మళ్ళీ నీళ్లలో దొంకొచ్చు అని నిశ్చయించుకుంది. మర్నాడు రాము బట్టలు కొన్నాడు. ఆ బట్టలను గాడిద మీద వేసి ఊళ్ళోకి బయలుదేరాడు. నిన్నటి రోజున ఏమీ సంపాదించుకోలేదు, ఈ రోజైనా మంచి లాభం సంపాదించాలి అనుకుంటూ రాము మామూలుగా కొనే సరుకు కన్నా ఎక్కువ కొన్నాడు. మళ్ళీ గాడిద మీద బరువు ఎక్కువ వేశాడు. గాడిదకి మళ్ళీ కాళ్ళు వీపు నొప్పి పుట్టడం మొదలుపెట్టింది. కాలువ దగ్గర పడింది. కాలువ వైపు గబగబా వెళ్ళి మళ్ళీ నీళ్లు తాగుతున్నట్టు నటించి నీళ్లలోకి దుంకేసింది. మూట మొత్తం తడిసేలా కాళ్ళు చేతులు కొట్టుకుంది. కానీ బరువు తగ్గే బదులు ఇంకా ఎక్కువైపోయింది. ఇది ఉప్పు కాదు కదా కరిగిపోవడానికి, బట్టలు తడిసిన కొద్దీ బరువు ఎక్కుతాయి. ఇప్పుడు మొదటికే మోసం వచ్చింది. బరువు ఎక్కువయ్యేసరికి గాడిద నీళ్లలో మునిగిపోవడం మొదలుపెట్టింది. చాలా భయపడిపోయింది. రాము నీళ్ళలోకి దుంకి జాగ్రత్తగా గాడిదను బయటకు లాగాడు.
ఆ రాత్రి గాడిద చాలా బాధపడింది. రెట్టింపు బరువు మోయడంతో వీపు, కాళ్ళు మామూలుగా కన్నా ఎక్కువ నొప్పెట్టడమే కాకుండా అంతసేపు తడిసిన బట్టలు మోయడం వల్ల జలుబు కూడా చేసింది. ఇంకెప్పుడూ పని తగ్గించుకోవడానికి తప్పుడు దారులు వెతుక్కోకూడదని నిశ్చయించుకుంది. శ్రీమాత్రే నమః.